హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి Jagan సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. మార్చ్ ఒకటి నుంచి ఎన్డీయు వాహనాల ద్వారా ఉచితంగా జొన్నలు, రాగులతో పాటు మరో వస్తువులను కూడా చేర్చింది. తాజాగా పదకొండు రూపాయలకే కేజీ రాగిపిండి అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే జొన్నలు, రాగులు, రాగిపిండి ప్యాకెట్లను పౌర సరఫరాల శాఖ రేషన్ డీలర్లకు చేరవేసింది. మార్చ్ ఒకటి నుంచి పదహారవ తేదీ వరకు ఎన్డీయు వాహనాల ద్వారా ఆయా ఆహార పదార్థాలను కార్డుదారులకు పొందవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం పేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజలకు పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలను అందచేసేందుకు చర్యలు తీసుకుంటుంది. పౌర సరఫరాల సంస్థ ద్వారా ప్రతి నెల బియ్యం, కందిపప్పు, చక్కెరను అందచేస్తుంది ప్రభుత్వం. అలాగే ఆరు నెలలుగా రాగులను కూడా అందుబాటులో ఉంచింది. ఒక కుటుంబం మూడు కేజీల వరకు రాగులను తీసుకుంటే వారి కోటాలో వచ్చే బియ్యంలో మూడు కేజీలు తగ్గిస్తారు. అలాగే పేదలు, మధ్యతరగతి వర్గాల ప్రజలకు జొన్నలు అందించాలనే లక్ష్యంతో పౌర సరఫరా శాఖ సంస్థ రైతుల నుంచి జొన్నలు సేకరించింది. మార్చి నుంచి ప్రతి రేషన్ కార్డుదారులకు కూడా కేజీ నుంచి మూడు కేజీల వరకు జొన్నలు పొందవచ్చు. ఇక అదేవిధంగా బియ్యానికి బదులుగా జొన్నలు కూడా తీసుకోవచ్చు. మార్కెట్లో కేజీ నలభై రూపాయలు విలువ చేసే రాగి పిండిని కూడా మార్చి నుంచి పేదలకు అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే కేజీ రాగిపిండి కోసం పదకొండు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రాగిపిండి తీసుకుంటే బియ్యం వాటాలో కేజీని తగ్గిస్తారు. మార్చి నుంచి పౌర సరఫరా సంస్థ ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు పౌష్టిక ఆహారాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని అధికారులు చెబుతున్నారు. రాగిపిండిలో iron, folic acid, vitamin B పన్నెండు వంటి సూక్ష్మ పోషకాలు ఉంటాయని రెండు వేల ఆరు నిర్దేశిత ప్రమాణ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీకి చర్యలు తీసుకున్నట్లు ప్రజా పంపిణీ వ్యవస్థ అధికారులు తెలిపారు. ముందుగా పల్లె ప్రాంత ప్రజలకు, తర్వాత పట్టణ ప్రజలకు అందించాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ రాగి పిండిని ముందుగా ఉత్తరాంధ్ర, రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో సరఫరా చేసేందుకు రాష్ట్ర పౌర సరఫరా శాఖ ఏర్పాట్లు చేసింది. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం, అలాగే రాయలసీమలోని అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, కడప, అనంతపురం జిల్లాల్లోని రేషన్దారులకు రాగిపిండి సరఫరా చేస్తారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో అందుబాటులోకి తీసుకువస్తారు. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.